నమస్కారం సార్. ఈ మామిడి తోట వచ్చేసి మనకు రంగారెడ్డి డిస్టిక్లో ఉంది సార్. 112 ఎకరాలు మామిడి తోట ఉంది సార్ మనకి. ఇది సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ సార్ మనకి. ఇది ధర వచ్చేసి మనకు ఎకరానికి కోటి రూపాయలు చెప్తున్నారు సార్. దీంట్లో ఫిక్సింగ్ కాదు, నెగోషియబుల్ ఉంది. మనం ఓకే అనుకుంటే కంపల్సరీ తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి వచ్చేసి వాటర్ కూడా మనకి ఎటువంటి టెన్షన్ లేదు సార్. దీంట్లో వచ్చేసి 5 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉంది. చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్ దీనికి. మళ్ళా చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేటు ఉంది, బీటీ రోడ్ ఫేస్. ఇది కనిపించే డాంబర్ రోడ్, డాంబర్ రోడ్ ఫేసెస్ అది ఇది. ఈ డాంబర్ రోడ్ నుంచి మనకి ఇది ల్యాండ్ స్టార్ట్ అవుతుంది. 112 ఎకరాలు. ఇది డాంబర్ రోడ్. ఈ బీటీ రోడ్ నుంచి మనకి ల్యాండ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మన మామిడి తోట, ఇది మన ల్యాండ్ అనమాట.